నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 83. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఆరుని చూడగానే అభి ఒక్కసారిగా బ్రేక్ అయ్యాడు. బెడ్పై బ్యాగ్ విసిరేసి తనని గట్టిగా కౌగిలించుకున్నాడు. అయోమయంగా చూసింది ఆరు. అభి ఏం జరిగింది అని అడిగింది కంగారు పడిపోతూ. నథింగ్ ఆరు, కాసేపు ఏం మాట్లాడకుండా ఉండు అన్నాడు. అలాగే. అతని డల్ వాయిస్ ఆమెలో గుబులు పుట్టిస్తుంటే ఏం జరిగి ఉంటుందని ఆలోచిస్తూనే అతని మెడ వెనుక చేయి వేసి గుండెల్లో పొదువుకుని సుతారంగా అతని వెన్ను నిమురుతూ ఉంది. ఉక్కిరి బిక్కిరైన అతని మనసుకి ఆరు కౌగిలి కాస్త ఊరటనిస్తుంటే అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోయిన అభి కాసేపటికి తనని వదిలి బెడ్పై కూర్చుని తల పట్టుకున్నాడు. ఆరు అతని వైపు కొన్ని క్షణాలు చూసి అతన్ని కదిలించలేక సైలెంట్గా వెళ్ళి వాటర్ బాటిల్ కాఫీ తీసుకుని వచ్చి అతని ముందు పెట్టింది. అభి తలెత్తి చూసి చిన్నగా నవ్వి ఫేస్ వాష్ చేసుకుని వస్తాను అంటూ లేచి వాష్రూమ్కి వెళ్ళగా వెళ్తున్న అతని వైపు చూసి బాధగా నిట్టూర్చి బెడ్పై కూర్చుంది. ఫ్రెష్ అయ్యి వచ్చిన అభి వాటర్ తాగేసి ఆరు చేతిలో కాఫీ తీసుకుని ఆమె పక్కన కూర్చుని సిప్ చేస్తున్నాడు. వేడివేడి కాఫీ పొట్టులో పడగానే మైండ్కి కొంచెం రిలీఫ్గా అనిపించింది. కప్ పక్కన పెట్టేసి అతన్ని ఆందోళనగా చూస్తున్న ఆరు వైపు నవ్వుతూ చూశాడు. అమ్మయ్యా, నవ్వేశారా? ఆరు రిలీఫ్గా ఊపిరి వదిలి, ఏమైందభి అంత డల్గా ఉన్నావు? 4 రోజుల నుండి డల్గానే ఉంటున్నావు. నిన్ను చూస్తుంటే ఏదో జరగరానిది జరిగిందనిపిస్తుంది. నిజం చెప్పు, నువ్వు నా నుండి ఏదో దాస్తున్నావు అంది గాబరాగా. ఇది ఎవరికీ చెప్పుకోలేని నిజమారు. ఆ నిజాన్ని జీర్ణించుకోవడం నాకే చాలా కష్టంగా ఉంది. నెక్స్ట్ ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పడుతుంది. నాతో పాటు నిన్ను ఈ టెన్షన్లో పడేయలేను అని అభి మనసులో అనుకుంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని, నిన్ను చాలా మిస్ అయ్యానారు. రోజు నైట్లో వచ్చే నేను ఈరోజు నీకోసం ఎండలో పరిగెత్తుకుంటూ వచ్చేశాను కదా, అందుకే మొహం అలా మాడిపోయిందన్నమాట అన్న అభి మాటలకు మొహం ముడుచుకుని చిరు కోపంగా చూసింది. మీరేమైనా అక్కడి నుండి ఎండలో నడుచుకుంటూ వచ్చారా మాడిపోవడానికి? ఏసీలో ఉన్న కారులో చల్లగా వచ్చేశారు. మీరేది చెప్తే అది నమ్మేయడానికి నేనేమీ పిచ్చిదాన్ని కాదు. టాపిక్ డైవర్ట్ చేయకుండా నిజం చెప్పండి అంది. నీ పప్పి ఫేస్ చూస్తే నిజం చెప్పాలని అనిపిస్తుంది. సరే చెప్తాను విను అని అభి అనగానే, ఆ చెప్పండి చెప్పండి అని ఆసక్తిగా అతని వైపే చూస్తుంది. చెప్తున్నా చెప్పేస్తున్నా, I love you. అభి ఆమె ముక్కు మీద చిన్నగా గిల్లి నవ్వుకుంటూ బెడ్పై పడుకోగా ముక్కు రుద్దుకుంటూ మొహం కందగడ్డలా పెట్టుకుని అతని వైపు చూసి, ఇది చీటింగ్ అభి అంది. ఏది చీటింగ్? నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని చెప్పాను, అది నిజమే కదా, అబద్ధం కాదుగా అన్నాడు కళ్ళెగరేస్తూ.
నేను అడిగింది ఈ నిజం కాదు, వేరేది. మీరు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని ఏడుపు మొహం పెట్టింది. ఇప్పుడు ఏ నిజం గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, కానీ కాసేపు ఇలా పడుకో. నా మైండ్ మొత్తం మొద్దుబారినట్టుగా ఉంది. వెంటనే రీఛార్జ్ చేసుకుని నెక్స్ట్ ప్లాన్ గురించి ఆలోచించాలి అన్నాడు ఆమెను మీదకి లాక్కుంటూ. ప్లానా? ఏం ప్లాన్? ఎవరి కోసం అని ఆరు తలెత్తి అతని వైపు సందేహంగా చూస్తూ అడుగుతుంటే, ప్రాజెక్ట్ ప్లాన్ కానీ నువ్వు నీ క్వశ్చన్ బ్యాంక్ బుర్రకి కాసేపు బ్రేక్ ఇచ్చి పడుకో అన్నాడు ఆమె మెడ వంపులో అతని మొహాన్ని దాచుకుని పడుకుంటూ. సరేలేండి అని అతని చెంపపై సుతారంగా నిమురుతూ, నువ్వు నాకు చెప్పకపోయినా ఏదో విషయం గురించి బాగా సఫర్ అవుతున్నావని నాకు అర్థమవుతుంది అభి. ఆ ప్రాబ్లం ఏంటో త్వరగా సాల్వ్ అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను మనసులో అనుకుంటూ అతని నుదుటి మీద పెదాలు ఆనించి అతన్ని చూస్తూ నిద్రలోకి జారుకుంది ఆరు. ఆలోచనలతో నిద్రపట్టక కళ్ళు తెరిచాడు అభి. స్ట్రేట్గా పడుకొని సీలింగ్ వైపు చూస్తూ నెక్స్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. సారీ సార్, మీ బ్యాగ్ ఎవరు దొంగిలించారో కనుక్కోలేకపోయాం. పోలీస్ ఆఫీసర్ మాటలకు మహిత్ షాకింగ్గా చూశాడు. అవును సార్, మీ బ్యాగ్ ఎత్తుకెళ్ళిన చోట సీసీ కెమెరాలు లేవు. మీరేమో ఆ బైక్ నెంబర్ని కానీ బైక్ అతన్ని కానీ చూడలేదు అంటున్నారు. పట్టుకోవడం కష్టం సార్ అన్నాడు. మహిత్ అసహనంగా చైర్లో నుండి లేచి అటూ ఇటూ తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చి టేబుల్ మీద గట్టిగా సౌండ్ చేస్తూ చేతులు ఆనించాడు. ఆఫీసర్, ఆ బ్యాగ్ నాకు చాలా ఇంపార్టెంట్. దానికోసం మీకు ఎన్ని కోట్లైనా ఇస్తాను, ఎలా అయినా కనిపెట్టండి అన్నాడు. అలా అయితే ఒక ఆప్షన్ ఉంది సార్. బ్యాగ్లో చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి అని ఆ బ్యాగ్ తిరిగి ఇచ్చేస్తే 1 క్రోర్ ఇస్తామని మనం మీడియాలో పేపర్లో ప్రకటనిస్తే ఆ బ్యాగ్ దొంగిలించిన వాడు డబ్బు ఆశపడి వచ్చే ఛాన్స్ ఉంది సార్. అలా అయితే ఆ మహేంద్రవర్మకి నా దగ్గర ఆధారాలు మిస్ అయిన విషయం తెలుస్తుంది అని మనసులో అనుకుంటూ, నో, ఈ బ్యాగ్ మిస్ అయినట్టు ఎవరికీ తెలియకూడదు. గచ్చిబౌలి టు హైటెక్ సిటీ రూట్లో ఆ టైంలో ఎన్ని స్పోర్ట్స్ బైక్ వెళ్ళాయో అవన్నీ ట్రాక్ చేసి ఎలాగైనా సరే బ్యాగ్ కనిపెట్టండి, మీకు ఎన్ని కోట్లైనా ఇస్తాను అని చెప్పేసి గాగుల్స్ పెట్టుకుంటూ వెనక్కి తిరిగి వెళ్ళి కార్లో కూర్చున్నాడు మహిత్. సార్, బ్యాగ్ ఎవరెత్తుకెళ్లారో ఆచూకీ దొరికిందా సార్? కార్లో కూర్చున్న మహిత్ వైపు టెన్షన్గా చూస్తూ అడిగాడు శంకర్. లేదు శంకర్, వాడెవడో పక్కా ప్లాన్ వేసి ఎత్తుకెళ్ళినట్టున్నాడు అని పళ్ళు బిగించి కోపంగా అంటున్న మహిత్ను చూసి భయం వేసింది శంకర్కి. నేను వాళ్ళకి హెల్ప్ చేశానని తెలిస్తే సార్ నన్ను చంపేస్తారు. సారీ సార్, నా పాప ప్రాణాల కోసం మిమ్మల్ని మోసం చేయాల్సి వచ్చింది అని మనసులో అనుకుని కార్ స్టార్ట్ చేశాడు శంకర్. పిన్ని, మామెక్కడా? చుట్టూ చూస్తూ అడిగాడు అభి. గార్డెన్లో అభి, నిత్య అత్తయ్య వాళ్ళతో ఉంది. ఏమైనా కావాలా? కిచెన్లో నుండి అడిగింది వసుధ. ఏం వద్దు పిన్ని అంటూ మహేంద్ర గదిలోకి వెళ్ళాడు అభి. పడుకున్న అతని వైపు చూస్తూ పక్కన కూర్చున్నాడు. మీ గతం తెలిసాక మీ మీద ఇంకా గౌరవం పెరిగింది డాడ్. ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకుంటే ఆ నరకం ఎలా ఉంటుందో నాకు తెలుసు డాడ్. గతాన్ని మర్చిపోయి భార్యను ప్రేమగా చూసుకుంటున్నాను అంటే ఆ మంచి లక్షణం నాకు మీ నుండే వచ్చింది. మామ్ కోపాన్ని, మొండితనాన్ని, పిచ్చితనాన్ని చాలా ప్రేమగా భరిస్తారు మీరు. మామ్ దృష్టిలో మీరు ఒక దేవుడిగా, ఫ్యామిలీ, సమాజం దృష్టిలో ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నారు. మీపై ఎలాంటి మచ్చపడడానికి వీల్లేదు. నేను పడనివ్వను మనసులో అనుకొని భారంగా ఊపిరి తీసుకొని డాడ్ అని మహేంద్ర భుజం మీద తడుతూ పిలవడంతో కళ్ళు తెరిచి చూశాడు మహేంద్ర. గుడ్ ఈవినింగ్ అభి, నిద్ర పట్టేసింది అంటూ లేచి బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చున్నాడు. ఎలా ఉన్నారు డాడ్? చిరునవ్వుతో చూస్తూ అడిగాడు అభి. నాకేమైంది అభి, ఏదో నీ బలవంతం మీద ఇంట్లో ఉంటున్నాను కానీ I'm perfectly all right అన్నాడు నవ్వుతూ. ఆ జీవం లేని నవ్వు వెనుక ఉన్న అంతులేని బాధ తెలిసిన అభి అతన్ని బాధగా చూస్తూ ఫ్రెష్ అవ్వండి డాడ్, అలా బయటికి వెళ్దాం అన్నాడు. ఎక్కడికభి? సందేహంగా చూస్తూ అడిగాడు మహేంద్ర. చెప్తాను, ఫ్రెష్ అయ్యండి, కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి అభి బయటికి వెళ్ళిపోగా ఆలోచిస్తూనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు మహేంద్ర. అభి బ్యాగ్ తీసుకొని పడుకున్న ఆరు చెంప మీద చిన్నగా ముద్దు పెట్టి వెళ్ళి కార్లో కూర్చున్నాడు. కాసేపటికి ఫ్రెష్ అయ్యి వచ్చి మహేంద్ర కార్లో కూర్చోగా కార్ స్టార్ట్ చేశాడు అభి. ఎక్కడికి వెళ్తున్నావు అభి? డ్రైవ్ చేస్తున్న అభి వైపు చూస్తూ అడిగాడు మహేంద్ర. మన ఫామ్ హౌస్కి డాడ్. ఇంట్లో ఉంటే మీకు బోరింగ్గా ఉంది కదా, అక్కడికి వెళ్తే మీ మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. మహేంద్ర నవ్వుతూ చూశాడు. నేను వచ్చేశాను. కృతి కీచు గొంతుకి మార్ఫ్తో ఫ్లోర్ క్లీన్ చేస్తున్న అది ఉలికిపడి చూసి వెన్నుపై కొట్టుకుంటూ ఏంటా అరవడం, ఉరుములు ఉరిమినట్టు అని అసహనంగా చూస్తుంటే కృతి మొహం చిన్నగా చేసుకుని మరీ ఉరుములా అరుస్తున్నానా సార్? మా ఫ్రెండ్స్ అంతా నాది స్వీట్ వాయిస్ అంటారు తెలుసా, మీకు టేస్ట్ లేదు అంది లోపలికొస్తూ. ఆ అన్న వాళ్ళెవరో నీలాగే పిచ్చోళ్ళు అనుకుంటా అని ఆది గొనుక్కుంటూ ఇల్లు తుడుస్తుంటే అనండి అనండి, మీరు అనేవాళ్ళు మేము పడేవాళ్ళం, ఏం చేస్తాం అని పెదవి విరుస్తూ అది ఇవ్వండి నేను క్లీన్ చేస్తాను అని మార్ఫ్ తీసుకోబోతుంటే వెనక్కి లాక్కున్నాడు ఆది. వద్దమ్మా, ఇల్లు తుడుస్తూ నువ్వు జారి పడబోతే, నిన్ను పట్టుకోవడానికొచ్చి నేను కింద పడి అప్పడమైపోతే అవసరమా చెప్పు, ఈసారి అస్సలే రిస్క్ తీసుకోను అన్నాడు. ఆ మాటలకు మూతి ముడుచుకొని కళ్ళు చిన్నగా చేసి చూసి, ఎప్పుడో ఒకసారి జరిగిందని ఎప్పటికీ అలానే జరగదు కదా సార్. ఎప్పుడో ఒకసారి కాదు, నా దురదృష్టం కొద్దీ చాలాసార్లు అలాగే జరిగింది. నువ్వు వెళ్ళి అక్కడ కూర్చొని నా పని నన్ను చేసుకొనివ్వు, అదేదో మీరే చేయండి అని అతని చేతిలో మార్ఫ్ టక్కున లాక్కుంది. ఏ కోతి ఇటివ్వు నేను ఇవ్వను సార్, నేనున్నా కూడా మీరు పని చేయడమా? నేను అస్సలు ఒప్పుకోను. మీరే వెళ్ళి నాకు దూరంగా కూర్చోండి. ఒకవేళ నేను పడిపోయినా నా దగ్గరికి అస్సలు రాకండి. రాకుండా ఉండడానికి గట్టిగా ట్రై చేయండి అని మూతి తిప్పుకొని ఇల్లు తుడుస్తుంటే ఆది గుర్రుగా చూస్తూ వెళ్ళి బాల్కనీలో చైర్లో కూర్చున్నాడు. కిచెన్లో వంట చేస్తున్న ఉదయ్ వీళ్ళిద్దరి మాటలను విని తనలో తానే నవ్వుకున్నాడు. ఇల్లు మొత్తం తుడిచేసి హ్యాండ్ వాష్ చేసుకుని ఆది ఎదురుగా చైర్లాక్కుని కూర్చుంది. ఆది తనని పట్టించుకోకుండా ఫోన్లో చూస్తున్నాడు. కృతి చిన్నగా నిట్టూర్చి, ఆ ఫోన్కున్న అదృష్టం నాకు లేదు అని గొనుక్కునేసరికి ఆది తలెత్తి చూసి ఏమన్నావ్ అని అడిగాడు. ఏం లేదు సార్, నా చేతులు చూసారా, గోరింటాకు ఎంత బాగా పండిందో మురిసిపోతూ రెండు చేతులు అతనికి చూపిస్తుంటే హా బానే ఉంది ముక్తసరిగా చెప్పి బయటికి చూస్తున్నాడు ఆది. కృతి మూతి తిప్పుకొని చూస్తుంటే, నీ గోరింటాకు చేతులు సూపరున్నాయి కృతి, టీ తీసుకో అని ట్రే ముందు పెట్టాడు. Thank you sir అని నవ్వుతూ టీ తీసుకుంది. ఆదికి ఇచ్చి తను పక్కన చైర్లో కూర్చొని తాగుతూ ఉన్నాడు ఉదయ్. మీకు తెలుసా ఆది సార్, గోరింటాకు ఎర్రగా పండితే మీలాంటి మంచి మొగుడొస్తాడంట. కృతి మాటలకు ఆది చురుగ్గా ఆమె వైపు చూడగా ఉదయ్కి ఒక్కసారిగా పొలమారి తాగిన టీ నోట్లో నుండి తుంపర్లుగా బయటకొచ్చింది. సారీ సారీ అనుకుంటూ తల కొట్టుకుని కృతి వైపు ఆశ్చర్యంగా చూసి నవ్వి ఆది వైపు చూశాడు. మొహం మాడిపోయిన పెంకలా పెట్టుకుని చూస్తున్న ఆదిని చూడగానే ఇంకా నవ్వొచ్చింది ఉదయ్కి. వాళ్ళిద్దరినీ గమనించి, అంటే మీలాంటి మంచి మనసున్నవారు భర్తగా వస్తారని అన్నాను అంది మెల్లగా. అయినా ఆది మొహంలో ఎక్స్ప్రెషన్ మారకపోవడంతో కృతి అతని చూపులు తప్పించుకుని దిక్కులు చూస్తూ, వామ్మో అలా చూస్తున్నారేంటి? పిచ్చి కృతి, మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించచ్చు కదా. పులిబోనులో చిక్కుకున్న పిల్లి పరిస్థితి అయిందే ఇప్పుడు నీది. ఇంకాసేపు ఇక్కడే ఉంటే నీ పని గోవిందా, వెంటనే ఎస్కేప్ అవ్వాలి అని మనసులో అనుకుంటూ తల తిప్పి తనని గుర్రుగా చూస్తున్న ఆదివైపు ముసిముసిగా నవ్వుతున్న ఉదయ్ వైపు చూసి పల్లికిలించి, బాయ్ సార్, చిన్నుగాడిని ట్యూషన్ నుండి తీసుకురావాలి అని కప్ తీసుకుని పరుగులాంటి నడకతో లోపలికి పరిగెత్తి కప్ వాష్ చేసి పెట్టేసి బయటికి వెళ్ళబోతూ వెనక్కి వంగి చూసింది. ఆది అలాగే సీరియస్గా చూస్తుంటే బాయ్ సార్ అని చెయ్యి ఊపి ఫాస్ట్గా కిందకి పరిగెత్తింది. ఉదయ్ ఆది వైపు చూసి, తను నార్మల్గానే అందిరా, నువ్వెందుకంత సీరియస్గా తీసుకుంటున్నావు, బీ కూల్ అని కప్పులు తీసుకొని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళగా ఆది ఉఫ్ అని ఊపిరి వదిలి బాల్కనీ రైలింగ్పై చేతులు పెట్టుకుని చుట్టూ క్లైమేట్ని చూస్తున్నాడు. అయ్య బాబోయ్, చూపులతోనే భయపెట్టేస్తున్నాడు. కొంచెం రొమాంటిక్గా ఉండొచ్చు కదా, కాలేజ్లో ఉన్నప్పుడు ఆ లుక్స్, ఆ స్మైల్, అబ్బబ్బా ఎంత రొమాంటిక్గా ఉండేవాడు. ఇప్పుడేమో నన్ను చూస్తేనే మొహం ఎలానో పెట్టుకుంటాడు. ఎంత వెతికినా ఆ లుక్స్, ఆ స్మైలు కనిపించట్లేవు. ఎప్పటికి మారుతాడో ఏంటో తనలో తానే అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది కృతి. ఫామ్ హౌస్కి చేరుకొని గార్డెన్లో చల్లగాలిలో కాసేపు తిరిగి లోపలికొచ్చారు ఇద్దరు. డాడ్, మీరు పైకి వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను అనుకుంటూ అభి బయటికి వెళ్ళగా పైన గదిలోకి వెళ్ళి చైర్లో కూర్చున్నాడు మహేంద్ర. కాసేపటికి బ్యాగ్ తీసుకుని లోపలికొచ్చిన అభి అటువైపుకు తిరిగి బ్యాగ్ ఓపెన్ చేస్తుంటే సంశయంగా చూస్తున్నాడు మహేంద్ర. అభి బ్యాగ్లో ఉన్న పేపర్స్, ఫోటోలు, డైరీలు అన్ని పట్టుకుని మహేంద్ర వైపుకి తిరిగేసరికి అతని చేతుల్లో వాటిని చూసిన మహేంద్ర ఒక్కసారిగా షాక్ అయి చైర్లో నుండి లేచాడు. అభి చిరునవ్వుతో చూస్తుంటే, అభి ఇవి నీ దగ్గరికి నమ్మలేనట్లుగా చూశాడు మహేంద్ర. మీరు చెప్పకపోయినంత మాత్రాన మీ సమస్య నేను తెలుసుకోలేనా డాడ్ అంటూ అతని చేతిలో ఉన్నవన్నీ మహేంద్రకి అందించగా అభి వైపు బాధగా చూస్తూ చైర్లో కూలబడ్డాడు మహేంద్ర. అభి అతనికి దగ్గరగా చైర్ లాక్కుని కూర్చొని అతని చేతులు పట్టుకుని, డాడ్, జరిగిన దాంట్లో మీ తప్పు ఏమాత్రం లేదు. మీ మీదున్న పిచ్చి ప్రేమతో తనలా చేసింది. కానీ ఇలాంటి పరిస్థితి ఒకటి వస్తుందని తను ఊహించుండదు. మీ క్షేమం కోసం మిమ్మల్ని వదులుకున్న గొప్ప వ్యక్తి ఆమె అభి అంటుంటే అతన్ని హత్తుకొని ఎమోషనల్ అయ్యాడు మహేంద్ర. అభి అతని వెన్ను నిమురుతూ, డాడ్, మీరు తలదించుకునే పరిస్థితి ఎప్పటికీ రాదు. ఈ అభిమన్యు వర్మ రానివ్వడు. ఇవన్నీ మన దగ్గరున్న ఒక DNA రిపోర్ట్తో అయినా వాడు మిమ్మల్ని డీఫేమ్ చేయడానికి ట్రై చేస్తాడు. చెప్పండి డాడ్, వాడు మిమ్మల్ని ఏం డిమాండ్ చేశాడు? మొత్తం ఆస్తి అయినా ఇచ్చేద్దాం, నేను మళ్ళీ తిరిగి సంపాదించగలను. నాకు మీరే ముఖ్యం డాడ్ అన్నాడు ఉద్వేగంగా. అతను అడిగింది నువ్వు ఇవ్వాలనుకున్నా ఇచ్చేది కాదభి. మహేంద్ర మాటలకు అతన్ని వదిలి విస్మయంగా చూస్తూ, ఏమంటున్నారు డాడ్ అని అడిగాడు. అవునభి, అతను అడిగింది మన ఆస్తులు అంతస్తులు కాదు, మరి నన్ను. వాట్, మిమ్మల్నా? అర్థం కానట్టుగా చూశాడు అభి. అతను నన్ను వాళ్ళ లైఫ్లోకి తీసుకెళ్ళడానికి వచ్చాడు. అతనికి తండ్రిగా, శ్రీవానికి భర్తగా. మహేంద్ర అనగానే షాక్తో దిమ్మ తిరిగిపోయింది అభికి. ఆ తరువాత ఏం జరగబోతుంది? మహిత్ అలా అడగడానికి కారణం ఏమిటి? ఊహించని ఈ ట్విస్ట్కి అభి ఎలా రియాక్ట్ అవ్వనున్నాడు? మహేంద్ర ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయబోతున్నాడు? మహిత్ అనుకున్నదే జరుగుతుందా, లేదా అభి ట్విస్ట్ ఇవ్వనున్నాడా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.